అనగనగా ఒక గ్రామంలో రాము అనే ఒక సోమరిపోతు ఉండేవాడు. పని చేయడం అంటే అతనికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఎప్పుడూ కూర్చొని తింటూ అదృష్టం తలుపు తడుతుందని కలలు కనేవాడు. ఒకరోజు రాముకి అడవిలో ఒక పాత దీపం దొరికింది. దాన్ని శుభ్రం చేయగానే అందులో నుండి ఒక భూతం ప్రత్యక్షమైంది. యజమాని, మీకేం కావాలో కోరుకోండి, కానీ ఒక షరతు. మీరు నన్ను ఎప్పుడూ ఏదో ఒక పనిలో నిమగ్నం చేయాలి, లేకపోతే నేను మిమ్మల్ని తినేస్తాను అంది ఆ భూతం. రాము సంతోషంతో నాకు పెద్ద ఇల్లు కావాలి, రుచికరమైన భోజనం కావాలి అని కోరాడు. భూతం క్షణాల్లో అన్నీ చేసేసింది. కానీ ఆ తర్వాత తదుపరి పని ఏంటి అని అడుగుతూనే ఉంది. రాము ఎన్ని పనులు చెప్పినా భూతం నిమిషాల్లో పూర్తి చేసింది. రాముకి భయం మొదలైంది. ఇక ఏం పని చెప్పాలో అతనికి అర్థం కాలేదు. చివరికి రాము ఒక తెలివైన పని చేశాడు. ఒక పొడవాటి స్తంభాన్ని తెప్పించి, నువ్వు ఈ స్తంభం ఎక్కుతూ దిగుతూ ఉండు అని చెప్పాడు. భూతం ఆ పనిలోనే ఉండిపోయింది. రాముకి అప్పుడు అర్థమైంది, కష్టపడకుండా వచ్చే ఏది సుఖాన్ని ఇవ్వదని. సొంతంగా పనిచేయడంలోనే అసలైన తృప్తి ఉందని తెలుసుకున్నాడు. దీనిలో ఉన్న నీతి ఏంటంటే, సోమరితనం మనిషిని ప్రమాదంలో పడేస్తుంది. శ్రమయే నీ ఆయుధం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట నొక్కండి.